ఎండి సార్ కూడా ఎక్కడా కూడా నన్ను తగ్గనీయకుండా బట్ నాకు బ్యాక్ బోన్గా సపోర్ట్గా ఉండి నడిపిస్తున్నారు. బట్ నాకు దీంట్లోకి వచ్చిన తర్వాత బట్ వరదయ్యపాలెంలో స్టార్ 9 రిపోర్టర్ ఎవరారంటే the బెస్ట్గా తెచ్చుకున్నాను. బట్ అటన్నిటి కారణం మన MD sir Srikanth sir, thanks చెప్తూ వస్తున్నాను. నేను చాలా ఫేస్ చేశానండి ఈ ప్రాబ్లమ్స్లో. నేను 52 రోజులు జైలు శిక్ష అనిపించాను.
అది అందరికి ఉంటుందిలే.
బట్ ఏంటంటే బట్ దానికి అనవసరంగా అనిపించానండి. నేను దేన్ని కూడా చేసి అనుభవించలా, నేను ఏం చేయాలో తెలియక చాలా చాలా అనుభవించానండి. చాలా దాంట్లో సార్కి ఎండి సార్కి ఫోన్ చేస్తే శ్రీకాంత్ సార్ని మీరు కలవండి, ఒకసారి మాట్లాడండి అనేసి అన్నారు. బట్ శ్రీకాంత్ సార్కి ఫోన్ చేస్తే మీరు ఉంటాను, మీరు చేసుకున్నట్టుకుంటే వరదయ్యపాలెం చేసుకోండి, ఎక్కడా కూడా నువ్వు ఇది చేస్తున్నావు ఇది తప్పు అని చెప్పకుండా ఏ చిన్న విషయాన్ని కూడా నువ్వు ఇదే చెయ్యి, నీకు నేను వెనకాల నేను ఉన్నాను, నేను నడిపిస్తాను అని బ్యాక్ బోన్ నడిపించారండి. బట్ దీంట్లోకి వచ్చిన తర్వాత నాకు లైఫ్ అనేది చాలా చేంజెస్ అయితే చాలా నేను తెచ్చుకున్నాను. ఎట్లా అంటే అంతకుముందు అధికారులు కూడా ఎక్కడా కూడా ఈ అబ్బాయి ఎవరు అన్న ఇదే అన్న వాళ్ళు కూడా ఈరోజు నాకే ఫోన్ చేసి పలానా దగ్గర మీటింగ్ జరుగుతుంది మీరు రావాలి అన్న విధానం నేనైతే తెచ్చుకున్నాను. బట్ నాకున్న ఈ రోజులు కూడా ఈరోజు మీరు వస్తే ఈ మీటింగ్ బాగుంటుంది, నేను జైలు పాడవడానికి కారణాలు చేసిన వాళ్ళు కూడా ఈరోజు నాకే ఫోన్ చేసి మీరు ఉండాలి, ఇంకెవరున్నా పర్వాలేదు మీరు రావాలి అని ఫోన్ చేస్తూ ఉన్నారు. బట్ దానికైతే నేను చాలా వరకు.
మీటింగ్ మళ్ళీ చేస్తాను.
2019లో స్టార్ 9లో చేరాను సార్ నేను. అంతకుముందు నాకు మీడియా పరంగా ఎలాంటి ఎక్స్పీరియన్స్ లేదు. కానీ మా గురువు గారు, ఎండి గారు అన్నీ ఆయనే మాకు దగ్గరుండి పొలిటికల్గా ఏ విధంగా చేయాలి, వీడియోలు ఏ విధంగా రావాలి అన్నీ నేర్పించి నన్ను ఒక స్థాయికి నిలబెట్టాడు నాయుడుపేటలో. ఇప్పుడు నేను కూడా గుర్తింపు తెచ్చుకున్నానంటే ఆయన వల్లే. ఎంతోమందికి దారి చూపించాడు, అట్లా నాకు కూడా ఒక దారి చూపించాడు సార్.
ఇంతకుముందు వచ్చి 19 న్యూస్లో వర్క్ చేశాను. అది శ్రీకాంత్ సార్ నన్ను ఫస్ట్ ఇంట్రడ్యూస్ చేయడం శ్రీకాంత్ సారే. మా అన్న కార్తీక్ అన్న మా టీవీలో ఉంటే ఆయన చెప్తే ఎక్కడో రాజమండ్రిలో ఉంటే వాళ్ళు హెడ్ ఆఫీసు ఒక 1 ఇయర్ చేసాం. వాళ్ళకి మనకు సఖ్యత సరిపోకుండా మళ్ళీ శ్రీకాంత్ సార్ వండుకొని మన ఎక్కడో వాళ్ళ దగ్గర పనిచేసే దానికన్నా భూషణ్ రెడ్డి సార్ Nellore ఏ మన ఎండీ సారు అని చెప్పి చెప్పారు. కొన్ని అనివార్య కారణాల వల్ల ఒక 1 ఇయర్ వర్క్ చేసి నిలిచిపోయి మళ్ళీ భూషణ్ రెడ్డి సార్ దగ్గరికి నేనే డైరెక్ట్ సార్తో చెప్తే కూడా లేదు మీరు డైరెక్ట్ ఎండి సార్తోనే మాట్లాడండి అని చెప్తే తర్వాత పుషప్ చేసి సారు పుషప్ చేయడం వల్ల ఈ మధ్య అంటే అంత ఇంట్రెస్ట్ మీడియా పరంగా లేకపోయినా సరే సారు సుమన్ టీవీ రేంజ్లో మనం వెళ్ళాలి అని పర్సనల్గా కూడా చెప్పి సుమన్ టీవీ రేంజ్ కాకపోయినా స్టెప్ బై స్టెప్ పేపర్ కూడా పెన్ పంచ్ అని రిలీజ్ చేయడం జరుగుతుంది. దానివల్ల ఈ మీటింగ్కి రావడం జరిగింది.
సారు ఇప్పుడు Bhushan Reddy sir MD sir కాకుండా మన శ్రీకాంత్ సార్ కూడా అప్పుడప్పుడు మన స్టాఫ్ రిపోర్టర్స్తో సారే డైరెక్ట్గా ఇన్వాల్వ్ కాకుండా శ్రీకాంత్ సార్ కూడా వీక్లీ కంపల్సరీ, ఇప్పుడు ఆంధ్రప్రభలో ఎలా ఉందో ప్రెషరు, అదేవిధంగా సార్ ప్రెషర్ కాకుండా సొంతంగా వాళ్ళకి ఏ అందుబాటులో ఉన్నాయా లేదా, లేదు అక్కడ అప్డేట్స్ తెలుసుకొని శ్రీకాంత్ సార్ కూడా కొద్దిగా వర్క్ చేయాలని తప్పకుండా కోరుకుంటున్నాను.
భవిష్యత్తులో స్టార్ 9ని మనందరం భుజాల మీద వేసుకొని శక్తివంచన లేకుండా కష్టపడి ముందుకు తేవాలని, అన్ని రకాలుగా రావాలని కోరుకుంటున్నాను. అలాగే ఈరోజు లాంచింగ్ చేస్తున్న పెన్ పంచ్ పత్రికను అది ఈ రెండు కూడా మనం అన్నదమ్ముల్లాగా చేసుకొని దినపత్రిక ఇట్లా ఛానల్ రెండును ఉపయోగించుకొని అన్ని రకాలుగా మనం అభివృద్ధి చేయాలని, విలేకరులుగా మనం గుర్తింపు తెచ్చుకోవాలని కోరుకుంటున్నాను.
నేను స్టార్ 9లో 2020 నుంచి పనిచేస్తున్నాను. యాడ్స్ మొత్తం యాడ్స్ ఇన్ఛార్జ్గా మొత్తం nellore టౌన్లో అక్కడ 2005 నుంచి 2020 వరకు తిరుపతిలో ప్రజాశక్తి పేపర్లో డిప్యూటీ ఇన్ఛార్జ్గా, ఎడిటింగ్ ఇన్ఛార్జ్గా రకరకాల అన్ని డిపార్ట్మెంట్లో పనిచేశాను. ఆ తర్వాత nellore కి వెళ్ళిపోయాను. nellore కి వెళ్ళిపోయిన తర్వాత సార్ అంటే గూడూరులో ఇంత ముందు నుంచే సార్ నాకు పరిచయం. ఇప్పుడు సార్ నేను ఈ విధంగా ఖాళీగా ఉన్నా అంటే సరే వచ్చి అన్నారు. అక్కడికి వెళ్ళి 2020 నుంచి మొత్తం యాడ్స్ ఇన్ఛార్జ్గా మొత్తం తిరుగుతున్నాను. అందరూ ఫోన్లు చేయటం, అది చేయటం, ఇది చేయటం మొత్తం ఆఫీస్ నుంచే ఫాలో చేసుకుంటాము. అలాగే ఇప్పుడు మనకి రీసెంట్గా చెప్తారు సార్, పెన్ పంచ్ అని మంత్లీ పేపర్ ఉండింది, 15 డేస్ పేపర్. అది ఇప్పుడు డైలీ పేపరు. దాని గురించి కూడా సార్ చెప్తారు. అది కూడా మంచి యూస్ఫుల్, అది నాకు తెలిసి బాగుంది. అప్రూవల్ కూడా వచ్చేసింది. ప్రింటింగ్ కూడా తిరుపతిలోనే అయిపోయారని ఆలోచించి మొత్తం చేస్తున్నాము. మీ అందరూ సహాయ సహకారాలు అందిస్తే మొత్తం మెయిన్ మన శ్రీకాంత్ గారు, మీరందరూ అందరూ శ్రీకాంత్ గారు అంటే ఇక్కడ ఇన్ఛార్జ్ కాబట్టి అయినా శ్రీకాంత్ సార్ మీరు అందరూ టచ్లో ఉండి అందరూ పాల్గొనాలని.
స్టార్ 9 నాయుడుపేట రూరల్ రిపోర్టర్ని. నాకు మీడియా అవకాశం ఇచ్చిన మా భూషణ్ రెడ్డికి ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేసుకున్నాను. ఒక నాయుడుపేటలో ఒక గుర్తింపు రావడం కారణం ఈ స్టార్ 9 పనిచేయడం వల్ల మాకు చాలా, మా ఇద్దరికి, జగనన్నకి నాకు, ఆయన అర్బన్ రిపోర్టర్ నేను రూరల్ రిపోర్టర్ని, మా ఇద్దరిని ఈరోజు చాలా, మా ఇద్దరం నడిచి అక్కడ ఏదైనా ప్రోగ్రాంకి వెళ్తే స్టార్ 9 రిపోర్టర్ కదా అని చెప్పి మా పేర్లు మర్చిపోయి మా ఛానల్ పేరు గుర్తుపెట్టుకునే విధంగా మేము వర్క్ చేసాము. మా సార్ని ఇంకా పెద్ద స్థాయిలో చూడాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.
గతంలో ఆంధ్రప్రభ, వార్త, జ్యోతి పేపర్లో రిపోర్టర్గా చేస్తున్నాను. 2020లో స్టార్ 9 ఛానల్లో చేరడం జరిగింది. సారు పరిచయమైన వెంటనే ఆయన మనం రిసీవ్ చేసుకున్న విధానం, అలాగనే ఛానల్ అభివృద్ధి కోసం పలుమార్లు నాతో చర్చించడం, ఇలాగా గత 3 ఏళ్లలోనే 10,000 సబ్స్క్రైబ్ చేయడం చాలా సంతోషకరం. ఈయన మనం చెప్పే సలహాలు తీసుకుంటూ ఆ కొత్త టెక్నాలజీ ఉపయోగించుకొని ఇంత త్వరగా అభివృద్ధి చేయడం చాలా సంతోషకరం. అలాగనే మా రిపోర్టర్లకి మాకు అండదండలు ఉంటూ సహకరిస్తున్న ఎండి గారికి ఈ సందర్భంగా ధన్యవాదాలు చెప్తున్నాము. అలాగే మనకి గత వారం రోజుల కిందట సారు ఒక ముఖ్యమైన సమాచారాన్ని ఇచ్చారు. అతి త్వరలోనే మంది ఏపీటీఎల్ ఆర్ఎన్ఏ పర్మిషన్లన్నీ వచ్చినాయి శ్రీకాంత్, మనం దాని గురించి ఇంకా మనం ముందుకెళ్దామని చెప్పేసి అని చెప్పడం జరిగింది. ఈ సందర్భంగా అది ఈ పేపర్ని కూడా మరింత అభివృద్ధి దశలో తీసుకెళ్లాలని ఎండి గారికి ధన్యవాదాలు చెప్తూ, అలాగనే మిత్రుల సహకారంతో జిల్లాలో ఒక మంచి స్థాయికి ఈ పేపర్ని తీసుకొచ్చే విధంగా మా వంతు కృషి చేస్తామనేసి అని మా రిపోర్టర్ తరఫున మీకు తెలియజేస్తున్నాం sir.
Okay, thank you.
ఈ అవకాశం ఇచ్చిన అందరికీ ధన్యవాదాలు.
అందరూ కలిసి ఉమ్మడిగా కలిసి ఎంత దూరంలో ఉన్న అందరూ దగ్గరయ్యి ఉమ్మడిగా పైకి తీసుకురావాలని కోరుకుంటున్నాను.
ఈశ్వర.
కాళహస్తి. ఇంతకుముందు సార్ దగ్గర సూర్యాలో పనిచేశా. అప్పట్లో అయితే ఇప్పుడు అన్న చెప్పారు కదా, నాయుడుపేట పేరు కన్నా స్టార్ 9 అనేసి, అలా నా పేరు ఈశ్వర్ అనేది మర్చిపోయి సూర్య రిపోర్టర్ అనేలాగా సార్ పుషప్ బాగా చేసి ఏ వార్త పెట్టినా నాకు ఇలా కావాలన్నా దాని వార్త పెట్టి నన్ను ఏదన్నా ఇబ్బందులు ఉన్నా ఆయనే ఫేస్ చేసేవారు. బాగా హెల్ప్ చేశారు అప్పుడు. మళ్ళీ ఇప్పుడు పెన్ పంచ్ పేపర్ పెడుతున్నారంటే సార్తో అప్రోచ్ అయ్యాను. రా చేద్దులే అన్నారు, అందుకనేసి వచ్చాను.
నేను ఎండి అని కానీ మీరు రిపోర్టర్లని కానీ అలాంటి ఫీలింగ్ ఎప్పుడు పెట్టుకోబాకండి. మనకంటూ ఒక ప్లాట్ఫామ్ కావాలనే ఉద్దేశంతోనే ఈ స్టార్ 9 ఏర్పాటు చేయడం జరిగింది. అన్ని సంస్థల్లో పనిచేసాం, అందరు సీనియర్లు ఉన్నారు నాతో పాటు. అలాగే శ్రీకాంత్ కూడా అన్నింటిలో పనిచేశాడు, ఆంధ్రప్రభ అన్నింటిలో చేశాడు. ఏ సంస్థలో పనిచేసినా కూడా మనం లాస్ట్కి ఉత్త చేతులతో బయట రావాల్సిందే, అది కన్ఫర్మ్. ఉన్నంతకాలం ఊర్లో సమస్యలన్నీ మన నెత్తినే ఉంటాయి, ఊర్లో బాధలన్నీ మన మీదే ఉంటాయి. అందరికీ శత్రువులు మనం, వాడి మీద రాసిన మనకి శత్రువు. మేనేజ్మెంట్ మాత్రం సేఫ్గా ఉంటుంది ఎక్కడైనా కానీ, ఏ పేపర్ పేరు కానీ ఎక్కడైనా కూడా అదే జరుగుతూ ఉంది. బయట వచ్చిన తర్వాత ఎదుర్కోబోయే సమాజంలో ఎదుర్కోబోయేటి మనం కనీసం 2-3 ఇయర్స్ ఆ బాధ మనం పడాల్సిందే. ఉన్నంతకాలం సంతోషం. ఇవన్నీ కూడా మేము అనుభవించాం కాబట్టి మాకంటూ ఒక టీం nellore లో ఉండింది కాబట్టి nellore, చిత్తూరులో ఎక్కువగా సూర్యలు ఉన్నప్పుడు బంధం ఉండింది, వాళ్ళందరితో కూడా నడిచి ప్రయాణం చేసాము. వాళ్ళందరూ కూడా సార్ మీరు పోబాకండి అంటే వాళ్ళందరి కోసం పెట్టాము అప్పుడు ఫస్ట్లో. తర్వాత కొంతమంది అంటే మళ్ళీ సూర్య వదిలి రాలేక ఎవరిని కూడా మనం రమ్మని పిలిచేది లేదు, మనతో కలిసి నడవమని ఎవరిని అడిగేది లేదు. మనకంటూ ఒక ప్లాట్ఫామ్ ఉండాలనే ఉద్దేశంతోనే ఈ ఛానల్ పెట్టాల్సి వచ్చింది. మధ్యలో కరోనా రావటం, కరోనాలో కొద్దిగా ఇబ్బందులు పడటం, కొద్దిగా బ్రేక్ అవటం జరిగింది. నాకు ఉన్నంత వరకు టీం మంచి టీం ఉంది. మనం ఇలా పోదామంటే అందరం కలిసిపోదామంటే అందరం కలిసిపోయేవాళ్ళం, కలిసి నిర్ణయం తీసుకునేవాళ్ళం.
అలాంటిది ఒక చిన్న ఛానల్తో స్టార్ట్ అయినప్పుడు ఈరోజు nellore జిల్లాలో మినిస్టర్లు కాడించి ఎమ్మెల్యేల దాకా ఈరోజు మనల్ని పిలుస్తున్నారు. మనకు గుర్తింపు తెచ్చుకున్నాం. నన్ను పోతుంటే కూడా స్టార్ 9 భూషణ్ రెడ్డి అనే పరిస్థితి నేను కూడా తెచ్చుకున్నాను. ఇప్పుడు జగన్ కానీ అట్లాగే వరదయ్యపాలెం అతను కానీ వీళ్ళందరూ కూడా మన పేరు కన్నా కూడా స్టార్ 9 రిపోర్టర్ని పిలిపించుకునే స్థాయికి ఎదిగారంటే ప్రతి ఒక్కరు కృషి చేశారు. జగన్ కష్టపడ్డాడు. నాయుడుపేటలో ఎవరు తెలియనప్పుడు అతను పోరాడాడు. ఇతను అట్లాగే మన బాబు కూడా కష్టపడ్డాడు. వీళ్ళిద్దరు ఆడ పోరాడి లోగోలు పెట్టించలేని పరిస్థితుల్లో కూడా వీళ్ళు పోరాడి లోగోలు పెట్టి ఈరోజు ముందుకు నాయుడుపేటలో మందే ఫస్ట్ ప్రయారిటీ ఇచ్చే విధంగా తీసుకొచ్చాం. వరదయ్యపాలెంలో కూడా అదే విధంగా తీసుకొచ్చాం. కొత్తగా వచ్చాడు మన హేమంత్, అతను కూడా మొన్న ఎమ్మెల్యే వార్త పెడితే మంచి స్పందన వచ్చింది. అలా ఒక్కొక్కరు ఒక్కొక్క డిఫరెంట్ స్టైల్లో పోతా ఉంటే డిఫరెంట్ డిఫరెంట్గా ఉంటాయి. ప్రధానంగా మీకు చెప్పేది ఏంటంటే రోజువారి సమస్యలు, రోజువారి మీటింగ్లు మనకొద్దు. ప్రచారాలు జరుగుతూనే ఉంటాయి, తిరగతానే ఉంటాయి, వాటిలో మనం తీసుకోరు, చూడరు. వాటిలో ఏదైనా డిఫరెంట్గా ఆయన మాట్లాడినప్పుడు కానీ మాట్లాడి పెడితే తీసుకుంటారు. ఆయన ఇప్పుడు అదే అన్నాను, మనం వస్తుంటే బుచ్చి అతను ఫోన్ చేశాడు, మా ఇద్దరు నేను అతను ఉన్నాం. వైఎస్ఆర్సీపీ అతన్ని పొగడతా తెలుగుదేశం పార్టీ అతను. ఇప్పుడు తిరుపతిలో యాజ్ టీజ్గా ఒక వెంకటగిరి తిరుపతి టౌన్ మనకి వెనకబడి ఉన్నాం. ఆ తిరుపతి టౌన్లో రిపోర్టర్స్ కోసం మనం పాకులాడుతూ ఉన్నాం. కానీ ఇప్పుడు మనకి మంచి రోజులు వచ్చే పేపర్ వచ్చాయి కాబట్టి ఆటోమేటిక్ అందరూ వచ్చేస్తారు. ఈ పేపర్ ఏంటంటే ఆర్ఎన్ఐ ఫస్ట్ మనకి తిరుపతి జిల్లా, ఇప్పుడు మా గూడూరుని కూడా తిరుపతిలో కలిపారు కాబట్టి తిరుపతి జిల్లాకి ఆర్ఎన్ఐ వచ్చింది. ఇప్పుడు కార్లో ఉంది ఆర్ఎన్ఐ కూడా తేవాల్సి మర్చిపోయారు, తీసుకొద్దామని. అక్రిడేషన్ రాలేదన్న ఒక బాధ మాత్రం మా అందరికి ఉన్నింది. పాకులాడాము, కలెక్టర్లతో మాట్లాడాము, స్టార్ 9 మీద ఇస్తే ఇబ్బంది అవుతుందని చెప్పారు. ఏదో ఏపీ ఫైబర్ నెట్లో కానీ దేంట్లో దాంట్లో పెడితే ఒక 2 ఇస్తామన్నారు. రెండింటి కోసం ఏంది ఏపీ ఫైబర్ నెట్లో పెట్టి మిగతా వాళ్ళందరినీ ఇబ్బంది పెట్టడం దేనికని ఆ పెన్ పంచ్ సాధించుకున్నాం. పెన్ పంచ్ గారు వస్తే మినిమం 20 అక్రిడేషన్లు లేదా 16 అక్రిడేషన్లు తీసుకున్నానికి మనకి ధైర్యంగా ఈరోజు అడుగు పెడుతున్నాం. దీని మీదే ఈరోజు ఫస్ట్ మీటింగ్ అనుకున్నాం. మనతోనే మనం కూర్చొని మాట్లాడుకోవాలనుకో ఫస్ట్ కాళహస్తి అనుకున్నాం. వద్దులేండి, ఇప్పుడు కొంతమంది రావాలా తిరుపతి నుంచి అని వాళ్ళకి ఇబ్బంది అవుతుందని పెట్టుకున్నాం. ఉన్న నలుగురు 5 మంది, ఒక 10 మంది అయినా కూడా ఎవరిని ఇబ్బంది పెట్టకూడదు, ఇదే సెంటర్గా ఉండదని చెప్పి తిరుపతిలో పెట్టుకున్నాం. ఛానల్ పరంగా అయితే మీరందరి సహకారాన్ని మర్చిపోలేను. క్యాలెండర్ అయితే విజయవంతమైంది. కొన్ని దగ్గరలో ఎమ్మెల్యేలు అయితే మన క్యాలెండర్ని అభినందించారు, పొగిడారు కూడా. మిగతా వాళ్ళు కూడా ఎవరు అంత వేయలేదండి, బాగా వేశారని. క్వాలిటీలో కానీ వీడియో మేకింగ్లో కానీ ఎక్కడా కూడా మనం వెనకడుగు వేయకుండా తక్కువ కాలంలోనే కరోనా టైంలో బయటపడి 2 సంవత్సరాలు కరోనా మింగేసింది. 2019, 2022, 21 దాకా కూడా కరోనా మింగేసింది. 22, 23లోనే మనం పికప్ అయినాం. 2 ఇయర్స్లో పికప్ అయినాం. 24 నుంచి అయినాం. అప్పట్లో కూడా మనోడికి ఒక అతనికి కరోనా వస్తే కావాలి అతనికి మంత్రి గారు స్పెషల్ ట్రీట్మెంట్ ఇప్పించి అతన్ని సింహపురి nellore లో పెట్టించి స్పెషల్ ట్రీట్మెంట్ ఇచ్చాం. ఎక్కడ మనం జంకల మనోళ్ళకి ఏ ఇబ్బంది వచ్చినా కూడా ముందు ఉంటున్నాం, అన్ని చేస్తా ఉన్నాం కాబట్టి మనోళ్ళు కూడా అదే విధంగా మన ఛానల్ కోసం కష్టపడుతూ ఉన్నారు. ఈరోజు మా nellore లో అయితే కలవరిస్తాడు, ఇక్కడ కలవరించడం లేదని కాదు, తిరుపతి ఒక్కటే నాకు ఒక హెల్తీగా, టౌన్ వరకు నాకు హెల్తీగా ఉంది. సత్యవేడు కానీ, శ్రీకాళహస్తి కానీ, అదే మన నాయుడుపేట కానీ, సూళ్లూరుపేట ఇవన్నీ బాగున్నాయి. గూడూరు అయితే నేనే ఉంటాను కాబట్టి గూడూరు ఇబ్బంది లేదు. ఒక్క ప్రాబ్లం అంతా తిరుపతి టౌన్ మీదే మనకి ప్రాబ్లం ఉంది. తిరుపతి సెట్ చేసుకున్నామంటే చాలు, మనకి 2 జిల్లాలు చాలు. విజయవాడ కూడా పోవాలా, కానీ విజయవాడ పేపర్ పరంగా హెడ్ క్వార్టర్లో పోవాలనుకుంటున్నాం కాబట్టి ఆర్ఎన్ఐ అప్లై చేస్తాం. nellore, గుంటూరు, విజయవాడ, రాజమండ్రి 4 జిల్లాలకు అప్లై చేసుకొని అక్కడ తీద్దామని. ముందు తిరుపతి మనం ఇల్లు గెలిచి తర్వాత రచ్చగలమన్నారు కాబట్టి ముందు మనం తిరుపతి సెట్ చేసుకొని బయట పోదామన్న ఉద్దేశంతోనే ఈరోజు మనం అందరం కలుసుకోవడం జరిగింది. ఏ రోజు కూడా రిపోర్ట్ నేను టార్గెట్ చేయడం కానీ, నాకు ఇంత డబ్బులు కావాలంటాం కానీ, ఎవరైనా వాళ్ళని బట్టి వాళ్ళ కాడ తీసుకురావడం అనే ప్రసక్తి నా కాడ ఉండదు. ఈ రోజు కాకపోయినా రేపైనా మనం ఏదో విధంగా ఒక మంచి మార్గంలో పోవాలా అనే ఒక కాన్సెప్ట్తో తప్ప ఎవరిని కూడా నేను ఇటు చేయండి అటు చేయండి అన్నాను. ఇప్పుడు ఎవరైనా ఒకసారి ఇబ్బందిగా ఉందంటే ఆల్టర్నేటివ్ చూసుకోండి, దీని మీద డిపెండ్ అవ్వకండి. ఇది కేవలం ఏంటంటే మనకు ఒక గుర్తింపు, మనకు ఒక ప్లాట్ఫాము, మనకు ఒక బ్యాక్ బోన్, అంతవరకే. ఎవరికైనా అదే చెప్తా నేను. ఈనాడులో ఉన్నా, ఆంధ్రజ్యోతిలో ఉన్నా వాడు బయట వస్తే ఎవరు పట్టించుకోరు, బికారు అయిపోవాల్సింది వాడు, అదే ఆలోచన అయిపోద్ది వాడికి. అలాంటి పరిస్థితులు రాకుండా ఇది మనది, మన ఛానల్, మన పేపరు, మన సొంతం, ఏ రోజైనా మనం ఉన్నాం, దీంట్లో మన సపోర్ట్ ఉంది అనే విధంగా మనకు ముందుకెళ్ళాలని మిమ్మల్ని అందరినీ కూడా నేను కోరుకుంటున్నా. దీనికి ఎలా చేస్తే బాగుంటుంది అని ఒక ఆలోచన కూడా ఉంటున్నా. ఇప్పుడు నెల అవుతానే ప్రింటింగ్ ఈజీగా 1,00,000 రూపాయలు దాకా సుబ్బాయి ఎంత అవుతుంది ప్రింటింగ్? ఏంటంటే దీంట్లోకి వస్తే ఏదో బెదిరించుకొని బతకొచ్చు అన్న ఒక ఆలోచనతో దీంట్లోకి రావడం, ఇట్లా రకరకాలైనటువంటి మనుషులు రావడం వల్ల ఇది కూడా పొల్యూటెడ్ అయిపోయింది. కానీ ఆ వర్షన్ మనకు వద్దు. ఈరోజు ఇది ఒక సంస్థ, మనందరం కలిసిపోవాలని ఎప్పుడో శ్రీకాంత్ కూడా చెప్పా ఒకసారి నేను. ఈరోజు నేను ఉండొచ్చు, రేపు నేను ఉండకపోవచ్చు, సంస్థ ఉండాలా, మీరంతా కలిసి నడుపుకోవాలి దీన్ని. ఏ రోజు నాకంటూ ఎవరు వారసులు లేరు, నేను ఎవరు లేరు, నిలబెట్టి దీన్ని ఫౌండేషన్ వేసిపోదాం, మీరు ఎప్పుడు నిలబడి ఉండాలా దీన్ని అని అదే చెప్తా నేను. ఎవరో ఒకరు నడుపుకోవాలి దీన్ని, మనం వెనక్కి పోకూడదని. అట్లాగే ఇప్పుడు ముందు మనకి ఇక్కడ ఆఫీస్ ఓపెన్ చేసి కలెక్టర్ గారి చేత పేపర్ ఓపెన్ చేద్దాం అనుకుంటున్నాం. ఎందుకంటే ఎలక్షన్ వస్తుంది కాబట్టి ఏ నాయకుడి చేత చేయించినా కూడా వన్ సైడ్ అయిపోద్ది. అట్లా ఎవరైనా ఇక్కడ ఉన్నట్టు వైసీపీ వాళ్ళు చేత చేయిస్తే ఇది వైసీపీ పేపర్ అంటారు, టీడీపీ వాళ్ళు చేపిస్తే టీడీపీ పేపర్ అంటారు. అలా విమర్శ రాకుండా కలెక్టర్ గారి చేత ఓపెన్ చేయించి, మన బిల్డింగ్ కూడా ఒక లోకల్గా ఉన్న పోలీస్ చేత ఓపెన్ చేయించి, ఈ రెండు ఘనంగా చేయించి మనం పబ్లిక్లోకి పోయేదానికి నేను ప్లాన్ చేస్తున్నా. ప్రతిదీ ఉదయాన్నే ఇక్కడి నుంచి బస్సులో పెట్టి అన్ని హెడ్ క్వార్టర్స్కి వచ్చేటట్టుగా పేపర్ చూస్తున్నాం. ఇదైతే మేమంతా ఒక ప్లాన్గా ఉన్నాం.
మన జిల్లాకి మనం చాలు, 2 జిల్లాల్లో నీట్గా లాక్కుందాం. తిరుపతి, nellore 2 జిల్లాలు ప్లాన్ చేస్తున్నాం. ఫస్ట్ తిరుపతి లాంచ్ చేసిన తర్వాతే nellore పరిస్థితి ఆలోచిస్తాం. ముందు తిరుపతిలో సఫిషియెంట్ చేసుకున్న తర్వాత ఆలోచించాలి. అక్రిడేషన్ మాత్రం నేను ముందే మాట్లాడాను, వాళ్ళతో కూడా చెప్పాము. నారాయణ వస్తే ఇస్తాన్నారు. 6 నెలలు పేపర్ ఆపకుండా తీయాలన్నారు. 6 నెలలు కాదు, కంటిన్యూగా తీస్తామని చెప్పి కూడా ఆయన చెప్పొచ్చాను. నేను తీస్తే ఆయనే అన్నాడు, మీరు ఖచ్చితంగా ఆపకుండా తీస్తే 20 అక్రిడేషన్ నేను ఇప్పిస్తానండి అని తిరుపతి వాళ్ళే అన్నారు. వస్తాం, మీరే ఆయన ఏం అడగాలనే క్వశ్చన్స్ మీరు ప్రిపేర్ చేసి పెట్టాలి. ఒక 4-5 క్వశ్చన్స్ ఆయన ఓన్గా చెప్తాడు. కొన్ని మనం తయారు చేసుకుంటాం, ఎందుకంటే ఆ నియోజకవర్గం మీద మనకు అవగాహన ఉంటుంది. ఇక్కడ ఈ సమస్య ఉంది, అది ఎందుకు మీరు పరిష్కరించలేకపోయారు, ఇలాంటివి ఉండేవి మనం కొన్ని తయారు చేసుకుంటాం. అంటే 10 క్వశ్చన్లు తయారు చేసుకొని కాంట్రవర్సీలు కాకుండా హెల్తీగా ఎమ్మెల్యేని ఇంటర్వ్యూ చేసుకొని గుర్తింపు తెచ్చుకోవడానికి ముందుకు వెళ్తాం. మీలో ఎవరైనా ఇంటర్వ్యూ చేస్తాం సార్, నాకు ఇంట్రెస్ట్ ఉందంటే టీం ఉంది మన కాడ, కెమెరామ్యాన్ ఉన్నాడు, కెమెరా సెట్ ఉంది, పంపించేస్తాం. పొలిటికల్ చేయాలంటే మనం చేస్తే బాగుంటుంది. అట్లా కొంతమందిని డివైడ్ చేసుకొని ముందుకెళ్తున్నాం. ఈ ఎలక్షన్ వస్తుంది, ఎలక్షన్ కోసం ఏదో చేస్తాం కాకుండా మనం ప్రాజెక్టు మొదటి నుంచి కూడా ఒక పద్ధతిగా చేసుకుంటా పోతున్నాం, ఒక ప్లాన్ ప్రకారం చేసుకుంటా పోతున్నాం. కాబట్టి ఈరోజు ముందుకు పోతున్నాం. ఏదో ఎలక్షన్ కోసం వచ్చాం, హడావుడి చేసాం, హడావుడి చేసుకు వెళ్ళిపోదాం ఎప్పుడూ లేదు. మనం నిలబడాలి ఈ రంగంలో, మనం తట్టుకొని నిలబడాలి అందరితో పాటు. అంటే మనం పిల్లలు గట్టిగా వేసుకోవాలి. నేను అదే శ్రీకాంత్ కూడా చెప్పేది, హడావుడిగా మన తిరుపతిలో ఖాళీ ఉందని వాళ్ళని వీళ్ళని తీసుకొని వాళ్ళు 4 రోజులు పనిచేసి 4 రోజులు తన చేతులు ఎత్తేసి వెళ్ళిపోతారు. అలాంటి వాళ్ళు మనకు వద్దు. నిదానంగా అయినా సరే ఇబ్బంది లే, వచ్చేవాడు స్ట్రాంగ్గా ఉండాలి. ఎందుకంటే మనం నిలబడాలనుకుంటున్నాం కాబట్టి మనం స్ట్రాంగ్గా ఉండాలి. ఇప్పుడు పెన్ పంచ్ అనేది ఒక బుక్ లాగా వేస్తున్నాం, దాని మీద అక్రిడేషన్ కూడా నాకు తిరుపతి మీదే వచ్చింది. తర్వాత దాన్ని డైలీ చేయాలని చెప్పి 2019లో అప్లై చేయడం జరిగింది. ఇప్పటికీ అది ఆర్ఎన్ఏ వచ్చింది. 2019లో అప్లై చేస్తే ప్రాసెస్ జరుగుతూ ఈ కరోనా వల్ల కొన్ని కారణాల వల్ల లేట్ అవుతూ ఇప్పటికి 2024కి ఫిబ్రవరి 1 తేదీకి ఆర్ఎన్ఐ ఢిల్లీ నుంచి పంపించాడు. అది ఆల్రెడీ ఆ పేరు అందరికీ ఒకరు నోటెడ్గా ఉంది, మా జిల్లాలో అంతా నోటెడ్ కాబట్టి ఆ పక్క అంతా బాగానే ఉంది. ఇక్కడ కూడా తీసుకురావాలా, ఫస్ట్ ఇక్కడ నుంచే స్టార్ట్ చేయాలి దాన్ని. ఆర్ఎన్ఐ ఇక్కడ స్టార్ట్ అయిన తర్వాత మళ్ళీ nellore, విజయవాడ తీసుకోబోతాం. ఇప్పట్లో ఒక ప్రింటింగ్ తీయాల పేపర్ అంటే ఎంత కష్టమో ఎంత గగనమో అందరికి తెలుసు. ఇదే విధంగా ముందుకు ఆఫీస్ ఇక్కడ పెడుతున్నాం, తిరుపతిలో ఆఫీస్ చూస్తున్నాం, రెండిటికి కలిపి పెడుతున్నాం. స్టార్ 9కి పెన్ పంచ్కి రెండిటికి ఆఫీస్ చూస్తున్నాం, మంచి సెంటర్ చూస్తున్నాం. మొన్న ఒక ఆఫీస్ పెట్టాం, హడావుడిగా ఓపెన్ చేసాం, అది కొన్ని కారణాల వల్ల దాన్ని ఆపేయాల్సి వచ్చింది. అలాంటి పొరపాటు జరగకుండా స్టాండర్డ్గా ఉండే విధంగా ఈసారి గట్టిగా చూస్తున్నాం. ఇక్కడ ఒక ఆపరేటర్ ఉంటారు, మన స్టూడియో అన్నీ ఉంటాయి. ఇక్కడ తిరుపతిలో స్టార్ 9 స్టూడియో పెడుతున్నాం, వార్తలు కొట్టడానికి ఆపరేటర్ ఉంటారు, ఒక ఆయన్ని మేనేజర్ని పెడుతున్నాం, ఆయన ఈవినింగ్ 3 నుంచి ఉంటాడు. శ్రీకాంత్ మొత్తం ఎడిషన్ ఇన్ఛార్జిగా ఆయన చూసుకుంటాడు పేపర్ని. అందరికీ అన్ని బాధ్యతలు పెట్టి మన కట్టుదిట్టమైనటువంటి బలంగా తీసుకెళ్ళాలని చూస్తూ ఉన్నాం. నేను ఏంటంటే ఎంతసేపు వెనక బ్యాక్ ఉన్నా ఎక్కడున్నా కూడా నేను నడిపించే బాధ్యత నాది ఇలా. అందుకని మీరు దృష్టిలో పెట్టుకొని మనం ముందుకెళ్ళాలంటే ఏ విధంగా చేస్తే మనం పెన్ పంచి తీసుకెళ్ళగలం అనేది ఒక ఆలోచిద్దాం. తర్వాత ప్రజాశక్తిలో ప్రింటింగ్ అడిగాము, ఈసుబాయ్ మాట్లాడాడు, వాళ్ళు మన కన్స్ట్రక్షన్ కూడా ఇస్తా అన్నారు. మీరు డేట్ ఫిక్స్ చేసుకోండి సార్, ఎప్పటి నుంచి పెడతారు ఏందని అడిగారు. మనం అందుకే ఈ మీటింగ్ మెయిన్ ఏంటంటే జనరల్గా మనం కలుసుకొని బయట వ్యక్తులతో ఇప్పుడు మనకు వద్దు, మన ఆత్మీయులే చాలా మంది ఉన్నారు తిరుపతిలో రిపోర్టర్గా కావాలనుకుంటే. ఇప్పుడు ఈశ్వర్ వచ్చాడు, సూర్యాల నాతో పనిచేసాడు నాతో కూడా, అట్లా అభిమానంతో వచ్చే వాళ్ళు చాలా మంది ఉన్నారు మనకి. వాళ్ళని పెట్టుకొని పోదాం. ఇప్పుడు హెడ్ వచ్చి ఇక్కడికి మనకి అవినాష్ అని ఒక అతను ఉన్నాడు ఇక్కడ. అతను ఇక్కడ ఆఫీస్ మెయింటెనెన్స్ అన్ని అతను చూసుకుంటాడు, ఆపరేటర్ కూడా అతనే చూసుకుంటాడు, ఆఫీస్ కూడా అతనే పెడతాడు. మిగతాది మనమే ప్రతి మండలంలో హెడ్ క్వార్టర్ నాయుడుపేటలో నువ్వు ఉండవు, నీకు వచ్చి ఓజిలి, పెళ్లకూరు, డిబి సత్రం ఆ మూడు నువ్వు వస్తుంది. సూళ్ళూరుపేట అతను సూళ్ళూరుపేట తడ అట్లా చూసుకుంటారు. మనం పెట్టుకొని మనం ముందుకెళ్ళేటట్టుగా మనందరూ సహకారం అందించాలి. ఇప్పటి వరకు కూడా నాకు తెలిసి నిజంగా గర్వంగా చెప్తున్నాను నేను, ఏ ఛానల్కి కూడా నిలబడినట్టు విధంగా మీరంతా నాకు సపోర్ట్ చేశారు, నిలబడ్డారు.